అనగనగా ఒక అడవిలో ఒక చెరువు దగ్గర ఒక ముసలి పులి ఉంటుందన్నమాట. అది ముసలితనం వల్ల ఎవరిని వేటాడలేకపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఒక ఉపాయం పన్నుతుంది. దాని దగ్గర ఒక బంగారు కడియం ఉంటుంది. అది ఆ బంగారు కడియాన్ని పట్టుకుని ఆ చెరువు దగ్గర కూర్చుని అలా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట, ఎవరైనా వస్తారేమో అని. అయితే ఒక బ్రాహ్మణుడు అటుగా వెళ్తూ ఆ పులి చేతిలో బంగారు కడియం చూస్తాడు. అప్పుడు పులి, ఓ బ్రాహ్మడా, నేను ఇది చాలా మంచి వాళ్ళకి శ్రేష్టమైన వాళ్ళకి ఇస్తాను. నిన్ను చూస్తుంటే నువ్వు చాలా గొప్ప వ్యక్తివి అనిపిస్తోంది, దా నీకు ఇది ఇస్తాను తీసుకో అంటుందన్నమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో నువ్వు పులివి అంటే క్రూరమైన జంతువి, నిన్ను ఎలా నమ్మడం, నువ్వు నన్ను తినేస్తేనో అంటాడు. దానికి పులి, అయ్యయ్యో లేదండి, నేను అసలు ఈ మధ్యన మాంసాహారం మానేశాను, అస్సలు ముట్టుకోవట్లేదు, జస్ట్ ఏదో అలాగా పళ్ళు కూరలు తింటూ బతుకుతున్నాను అంతే, మీరు నన్ను పూర్తిగా నమ్మచ్చు అంటుందన్నమాట. మీకు ఈ బంగారు కడియం కావాలంటే పక్కనే ఉన్న ఈ సరస్సులోకి వెళ్ళి స్నానం చేసి రండి, చేసి రాగానే మీకు నమస్కరించి ఇది మీకు ఇచ్చేస్తాను అని చెప్తుందనమాట. సరే అని ఆ బ్రాహ్మణుడు దాన్ని నమ్మి వెళ్ళి చెరువులో స్నానం చేయడానికి దిగుతాడు. దిగిన తర్వాత కానీ తెలీదు అది పెద్ద ఊబని. ఆ ఊబిలో కూరుకుపోయి అయ్యో కాపాడండి రక్షించండి అని అరుస్తూ ఉంటాడనమాట. అప్పుడు పులి, అయ్యయ్యో ఏంటి ఊబిలో కూరుకుపోయారా, నేను వస్తున్నాను ఆగండి అని చెప్పి వెళ్ళి మిమ్మల్ని కాపాడుతాను కాపాడుతాను అని చెప్పి అతన్ని తినేస్తుందన్నమాట. కాబట్టి ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి మోసగాడు దుర్మార్గుడు అని తెలిసాక కూడా అతన్ని మళ్ళీ నమ్మడం చాలా తప్పు. ఓకేనా?